ఈ క్లాత్ తో మోడల్ డ్రెస్ అయితే కటింగ్ స్టిచింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ పాప వేసుకుని చూడండి, ఈ డ్రెస్ కటింగ్ స్టిచింగ్ అయితే చూపిస్తున్నాను. బాడీ పార్ట్ కోసం వచ్చేసి క్లాత్ నాలుగు మడతలు పెట్టేసుకున్నాను, ఎక్కువ తక్కువ అయితే కట్ చేశాను. ఇప్పుడు బాడీ పార్ట్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు, దానికి ఒక ఇంచు కలుపుకొని పన్నెండు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. నెక్ వచ్చేసి ఒకటిన్నర, అలాగే షోల్డర్ వచ్చేసి మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇక్కడ సంఖ కోసం వచ్చేసి ఐదు ఇంచులు అయితే తీసుకున్నాను. అలాగే చెస్ట్ వచ్చేసి ఆరున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలాగే రెండున్నర అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు నేను ఒకటిసారి కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఒకటిసారి చూడండి మూడున్నర అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి మూడున్నర, అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి కొంచెం కిందికి అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది సపరేట్ గా తీసేసుకొని బ్యాక్ పార్ట్ కు నెక్ అనేది కొంచెం కిందికి అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. అలాగే ఉక్సులు పట్టి కజ్జ పట్టి కోసం ఇట్లా కొద్ది కట్ చేసాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం కొంచెం డిజైన్ వేసేసుకుందాము. అంతకంటే ముందు ఇక్కడ మనకి ఇచ్చినటువంటి క్లాత్ లో కింద బాటమ్ పార్ట్ కోసం క్లాత్ అనేది కటింగ్ అనేది చేస్తున్నాను. ఫ్రాక్ ఫుల్ లెంత్ వచ్చేసి నలభై ఒకటిన్నర ఇంచులు. దాంట్లో మనం బాడీ పార్ట్ తీసేసిన తర్వాత మిగిలినటువంటి క్లాత్ అనేది మన కింద లంగా కోసం అయితే వస్తుంది. ఇప్పుడు బాడీ పార్ట్ కు మళ్ళీ నాలుగు మడతలు అయితే ఒరిజినల్ క్లాత్ అయితే మడతలు వేసేసుకున్నాను. ఇప్పుడు చుట్టూరు అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. ఇది మనం తిరిగి వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా స్టిచింగ్ చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే చూపిస్తాను. బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఒరిజినల్ సైడ్ ఇట్లా లైనింగ్ అనేది ఇట్లా పెట్టేసుకొని, ఇది షాటిన్ లైనింగ్ చూసుకొని ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా పెట్టేసుకొని ఇట్లా చుట్టూరు నెక్ చుట్టూరు కుట్టేసుకున్న తర్వాత ఇట్లా తిరిగి చేసుకోవాలి. ఇట్లా తిరిగి చేసుకుంటే మనకి ఇలా ఉంటే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే స్టిచింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ డిజైన్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఫ్రంట్ లో కొంచెం డిజైన్ అనేది మారుతుంది అనమాట. అందుకోసం వచ్చేసి చాలా సింపుల్ వేలో మీకు డిజైన్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ నెక్ దగ్గర కాడ నుంచి ఇట్లా సంక దగ్గర వరకు ఇట్లా క్రాస్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీకు టేప్తో కూడా మెజర్మెంట్ చేసి చూపిస్తాను. అందాజుగా ఇక్కడ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను, కానీ మీకు ఎంత ఎంత నేను అందాజుగా కట్ చేశాను కూడా చెప్తాను చూడండి. టేప్తో వచ్చేసి ఇక్కడ కింద నెక్ వచ్చేసి ఒకటిన్నర ఇంచ్ ఒక ఇంచ్ దగ్గర అక్కడ మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒక మూడు ఇంచుల దగ్గర నుంచి ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు ఇట్లా క్రాస్గా అయితే ఇట్లా తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా క్రాస్గా తీసేసుకొని కటింగ్ అనేది చేసేసుకుంటే డిజైన్ అనేది మనకు నేను అనుకున్నటువంటి రీతిలో డిజైన్ అనేది వస్తుంది. మీరు చూసారు కదా, అబ్బాయి వేసుకున్న తర్వాత డ్రెస్ ఎలా ఉండేది అలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసిన తర్వాత ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇట్లా మొత్తం మనం కొంచెం క్రాస్ అయితే ఇట్లా సంఖ దగ్గర అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇట్లా కటింగ్ చేసుకున్నాం కదా, ఇట్లానే ఇంకొకటి ఇదే షాటిన్ క్లాత్ ఇంకొకటి అయితే కట్ చేసుకున్నాము. ఇది దీన్ని బేసిక్ చేసుకొని ఇంకోటి అయితే కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది తిరిగి వేసుకుంటాం అనమాట. ఇప్పుడు వచ్చేసి సాటిన్ క్లాత్ ఇంకొకటి తీసేసుకొని దీని కొలతతో కొంచెం ఎక్స్ట్రా అనేది కటింగ్ అనేది చేసుకొని దీన్ని చూడండి, ఇక్కడ నెక్ దగ్గర ఈ విధంగా చుట్టూరు ఇట్లా కుట్టేసుకుని మళ్ళీ తిరిగి చేస్తే ఇట్లా వేసేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ కుట్టేసి ఇంకా తిరిగి చేసేసాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా కుట్టేసి తిరిగి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కు ఇది చుట్టూరు కుట్టయితే వేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. ఎల్బో హ్యాండ్స్ కాదండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. చిన్నపిల్లలు అనమాట వీళ్ళు. అంటే ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి అయితే సెట్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అమ్మాయికి అయితే ఈ డ్రెస్ అయితే సెట్ అవుతుంది.